ఓం గం గణపతయే నమః. ఓం విశ్వక్సేనాయ నమః. మనము ఈ 82వ రోజున శ్రీ నృసింహ పురాణంలో మార్కండేయ మహర్షి ఆ సీతారాముల యొక్క కళ్యాణ ఘట్టం ఏ విధంగా తెలియజేశారు, ఆ సహస్రానీకుడనేటువంటి రాజు అడిగినందుకు ఆ మహర్షి ఏ విధంగా తెలియజేశారనేటువంటి తదుపరి అంశాన్ని ఈరోజు మనం తెలుసుకుంటున్నామని తెలియజేస్తూ, నమస్తే నారసింహాయ నమస్తే గుణసింధవే నమస్తే సార్వభౌమాయ జయ జయ లక్ష్మీ నారసింహాయ తే నమః. జ్వాలాహుం విలమాలోల క్రోడకారం భార్గవాఘ యోగానందక్షత్రవట పాతు మాం నవనారసింహమూర్తయే నమః. క్రితం రోజున తెలిపినట్లుగా ఆ విశ్వామిత్ర మహర్షి ఏ విధంగా జనక మహారాజుకి ఆ యొక్క శివధనస్సు విరవాలి అనేటువంటి నియమాన్ని పెట్టావు కాబట్టి ఆ యొక్క దాన్ని ఆ ధనస్సుని తీసుకుని వచ్చి పూజించమని చెప్పడం, ఆ జనక మహారాజు కూడా అలాగే అని చెప్పి ఆ ధనుస్సుని అక్కడ పెట్టి పూజించడం అనేటువంటివి జరిగాయి. మరలా స్వయంవరం కోసం ఆ ధనుస్సును, ఆ శివధనుస్సును అక్కడే పెట్టించాడు జనక మహారాజు అని తెలియజేస్తూ, ఆ కాలంలో అప్పుడు ఆ స్వయంవరానికి దశరథపుత్రుడైనటువంటి రామచంద్రమూర్తి సాక్షాత్తు శ్రీహరి యొక్క అవతారమూర్తి అయినటువంటి ఆ సీతారామచంద్రుల యొక్క కళ్యాణ ఘట్టం ఈ రోజున మనం ఈ శుభపుణ్యప్రదమైనటువంటి రోజుల్లో మనం తెలుసుకుంటున్నాం. అలా రాముడు విశ్వామిత్రుడు ప్రేరేపించగా వారందరి యొక్క మధ్య నుండి కూడా లేచాడు. దేవతలకి బ్రాహ్మణులకు భక్తి శ్రద్ధలతో కూడా నమస్కరించాడు. ధనుస్సును పట్టుకున్నాడు. నారి తొడిగి ధనుష్టంకారం చేశాడు. బలం కొద్దీ కూడా లాగాడు. అది విరిగిపోయింది. అప్పుడు సీతామహాసాధ్వి ఆ స్వయంవరం వచ్చినటువంటి ఆ రామచంద్రమూర్తికి ఆ ధనుష్యుని విరిచాడు కాబట్టి ఆ సీతామహాసాధ్వి కళ్యాణమాలను తీసుకుని సాక్షాత్తు శ్రీహరి స్వరూపమైనటువంటి ఆ రామచంద్రమూర్తి యొక్క మెడలో వేసి క్షత్రియులు అందరినీ కూడా సమక్షంలో ఆయన్ని వరించింది. అంత సీతారామచంద్రమూర్తి యొక్క స్వయంవర కళ్యాణ ఘట్టం అయింది. అప్పుడు అక్కడ ఉన్నటువంటి క్షత్రియులందరూ కూడా కోపంతో గర్జిస్తూ రాముని మీద బాణాన్ని సమూహాన్ని కురిపించారు, బాణ సమూహాన్ని కురిపించారు. అది చూసి రామచంద్రమూర్తి ధనుస్సును తీసుకుని ధనుష్టంకారం చేత రాజులందరినీ కూడా భయభ్రాంతులకు గురి చేసి కంపింపజేశాడు. వారి యొక్క బాణములన్నీ కూడా అనేక అస్త్రములతో ముక్కలు ముక్కలుగా చేసి ధనుస్సును జెండాలను కూడా అవలీలగా ఛేదించాడు. ఆ తర్వాత మిథిలాపతి అయినటువంటి జనకుడు తన యొక్క సైన్యాన్ని సమకూర్చుకుని తన యొక్క అల్లుడైనటువంటి ఆ రామచంద్రమూర్తిని రక్షిస్తూ వెనుకగా నడిచాడు. అలా మహావీరుడైనటువంటి లక్ష్మణుడు కూడా యుద్ధం చేసి ఆ స్వయంవరమునకు విచ్చేసినటువంటి రాజులందరినీ కూడా పారద్రోలి వారి వారి యొక్క ఏనుగులను, గుర్రాలను, రథాలను కూడా ఎటువంటి ఆ వాహనములన్నింటినీ కూడా స్వాధీనం చేసుకుని అలా పారిపోయేటువంటి రాజులందరినీ కూడా సంహరించడం కోసం వెంటాడుతూ ఉన్నాడు. అలా వెంటాడుతూ ఉండగా లక్ష్మణుని జనకుడు, విశ్వామిత్రుడు కూడా ఏమి వద్దు అని వారించారు. శత్రు సైన్యాన్ని జయించినటువంటి సోదరులు ఇద్దరినీ కూడా తీసుకుని జనకుడు తన యొక్క భవనంలోకి ప్రవేశించాడు. ఆ తర్వాత జనకుడు ఇక్కడ జరిగినటువంటి విషయములను అన్నింటినీ కూడా దశరథుడికి దూత ద్వారా తెలియపరిచాడు. అంత దశరథ మహారాజు ఒక దూత ద్వారా విషయాన్ని తెలుసుకుని భార్యాపుత్రులతో ఏనుగులు, గుర్రములు, రథములు మొదలైనటువంటి అనేకమైనటువంటి సైన్య గణంతో సహా మిథిలా నగరానికి విచ్చేశాడు. అంత జనకుడు వారందరినీ కూడా యథావిధిగా తగినటువంటి రీతిగా సత్కరించి తన కుమార్తె అయినటువంటి సీతామహాదేవిని ఇచ్చి ఆ రామచంద్రమూర్తికి యథోచితంగా సాంప్రదాయబద్ధంగా వివాహం జరిపించారు. అదేవిధంగా లక్ష్మణుడికి భరత శత్రుఘ్నుడికి కూడా వారి వారి ఊర్మిళ, మాండవి, శృతకీర్తి అనేటువంటి వారిని ఇచ్చి వివాహం చేశారు. ఆ వివాహం అనంతరము శ్రీరాముడు తన యొక్క తల్లిదండ్రులతో సోదరులతో కూడా అక్కడే కొంతకాలం గడిపి భార్యతో కలిసి వారు ఆ నగరమైనటువంటి అయోధ్యాపురికి బయలుదేరారు. అలా జనకుడు తన కుమార్తెకు ధనాన్ని, అనేకమైనటువంటి రత్నాలను, దివ్య వస్త్రాలను, ఏనుగులను, గుర్రములను, దాస దాసి జనాన్ని ఇచ్చి రత్నభూషణైనటువంటి ఆ సీతామహాదేవిని మంగళ కృత్యాలతో వేద ఘోషల యొక్క మధ్య ఆ మహాలక్ష్మి స్వరూపునైనటువంటి ఆ సీతాదేవిని సాగనంపాడు. అలా దశరథుడికి విశ్వామిత్రుడు కూడా నమస్కరించి మళ్ళీ వచ్చాడు. అంత రాముడు సైన్యంతో అయోధ్యకు వెళ్ళడం విని పరశురాముడు రామచంద్రమూర్తిని అడ్డగించాడు. అలా రాజపురుషులందరూ కూడా అతన్ని చూసి దీన మనస్కులైన వారు. దశరథుడు దుఃఖంలో మునిగిపోయాడు. పరివారంతో సహా అందరూ కూడా భయపడ్డారు. అప్పుడు వశిష్ఠుడు దుఃఖిస్తూ ఉన్నటువంటి దశరథుడిని చూచి, శ్రీరాముని విషయంలో అనుమాత్రం కూడా బాధపడేటువంటి అవసరం లేదు. ఓ రాజా, సాక్షాత్తు విష్ణుమూర్తి రాముడిగా నీకు పుత్రుడై నీ ఇంట జన్మించాడయ్యా. ఇందులో ఏమాత్రం సందేహం లేదు.
ఈ రామచంద్రమూర్తి సాక్షాత్ విష్ణు భగవానుడే. అతని యొక్క నామాన్ని ఎవరైతే కీర్తిస్తారో అలా కీర్తిస్తే సంసార భయం నశిస్తుంది. ఆయన మూర్తీభవించినటువంటి బ్రహ్మస్వరూపమే. అతని విషయంలో భయపడవలసినటువంటి అవసరం లేదు. రామనామాన్ని ఉచ్చరించేటువంటి చోట వ్యాధి భయం కానీ అకాల మృత్యు భయం కానీ ఉండవు. ఇట్లా మాట్లాడుతూ ఉండగా పరశురాముడు తన ఎదుట ఉన్నటువంటి ఆ రాముడితో ఇలా అంటున్నాడు, నీవు రాముడనేటువంటి పేరును విడవాలి, లేదా నాతో యుద్ధానికి సిద్ధం కావాలి అని పలికాడు. పరశురాముడిలా పలకగానే రాముడు అనేటువంటి పేరుని ఎందుకు వదులుకోవాలి, నీతో యుద్ధం చేస్తాను, సిద్ధంగా నిలువు అని ఆ పరశురాముని ఎదుట ధనుష్టంకారం చేశాడు. అంత పరశురాముడి యొక్క శరీరం నుండి విష్ణు తేజస్సు బయటకు వచ్చింది. అందరూ చూస్తూ ఉండగా రాముడి యొక్క ముఖంలో అది ప్రవేశించింది. అది చూసి పరశురాముడు ప్రసన్నుడయ్యాడు. గొప్ప బాహువులు కలిగినటువంటి ఓ రామా, నీవు నిజంగా రాముడివే, ఇందులో ఏమాత్రం కూడా సందేహం లేదు. నీ రూపంలో విష్ణువే జన్మించాడని తెలుసుకున్నాను. ఓ వీరుడా, వెళ్ళి దేవత యొక్క పని పూర్తి చెయ్యి. చెడ్డవారందరినీ కూడా నశింపజేసి మంచివారందరినీ కూడా రక్షించు. ఓ శ్రీరామ, నీవు వెళ్ళవచ్చు, నేను కూడా తపోవనానికి వెడతాను అని పలికి అంత పరశురాముడు అతడు వారిచే పూజించబడి మునిగా తపస్సుపై దృఢచిత్తంతో మహేంద్ర పర్వతానికి వెళ్ళాడు. అంత జనులందరూ కూడా ఎంతో సంతోషించారు. అంత దశరథ మహారాజు తన భార్యలు, పిల్లలతోటి, కోటలతోటి, తక్కినటువంటి పరివారంతో కూడా అయోధ్యానగరంలో ప్రవేశించాడు. అలా పురజనులందరూ కూడా శంఖనాదములు, మంగళ వాద్యముల యొక్క ధ్వనులతో ఎదురుగా వెళ్ళి వివాహం చేసుకున్నటువంటి యుద్ధంలో జయించినటువంటి వాడి పట్టణంలో, ఆ యొక్క అయోధ్య పట్టణంలో ప్రవేశిస్తున్నటువంటి శ్రీరామచంద్రమూర్తిని చూచి, ఆ సీతామహాదేవిని చూచి భక్తి పరవశులయ్యారు. అంత విశ్వామిత్రుడు రామలక్ష్మణులు ఇద్దరినీ కూడా దశరథుడికి అతని భార్యలకి అప్పజెప్పి రాజుచే పూజించబడి అతిథి సత్కారమును గ్రహించి తిరిగి అరణ్యానికి వెళ్ళదలిచాడు తపస్సు నిమిత్తం. అలా మహర్షి సోదరంతో కూడినటువంటి రాముని మిక్కిలి ప్రియుడైనటువంటి వాడిని ఆ సీతాదేవితో సహా తల్లిదండ్రులకు అప్పజెప్పి ఆ రామచంద్రమూర్తి యొక్క గుణగణాలను గానం చేస్తూ అంత విశ్వామిత్రుడు తన యొక్క సిద్ధాశ్రమానికి వెళ్ళిపోయాడని శ్రీ నృసింహ పురాణం ద్వారా ఈ రోజు మనం తెలుసుకుంటున్నాము. తెలియజేస్తూ శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రమనామ వరాననే. శ్రీరామ పత్ని జనకస్య పుత్రీ సీతాంగనా సుందర కోమలాంగి భూగర్భజాత భువనైకమాత వధూవరాభ్యాం వరదా భవంతు. నమోస్వనంతాయ సహస్రమూర్తయే సహస్రపాదాక్షి శిరోరుబాహవే సహస్రనామ్నే పురుషాయ శాశ్వతే సహస్రకోటి యుగధారిణే నమః. హిరణ్యకశిపం యస్య కోపాగ్నౌ శలభాజితక సర్వాంతర్వ్యాపినే జయ జయ శ్రీమన్నృసింహాయ మంగళం. విభవావతార స్వరూపాయ శ్రీ మహావిష్ణు స్వరూపాయ శ్రీమన్ లక్ష్మీ నృసింహాయ దివ్యమంగళ మంగళం దివ్యమంగళ మంగళం దివ్యమంగళ మంగళం. జానక్యా కమలామలాంజలి పుటేయా పద్మరాగాజితా న్యస్తా రాఘవమస్తకే చ విలసత్కుంద ప్రసూనాజితా సస్త్రాశ్యామలకాయకాంతికరితాయాంద్రనీలాజితా ముక్తాస్తా సుపదా భవంతు భవతాం శ్రీరామవైవాహికా. సాక్షాత్ శ్రీ మహావిష్ణు స్వరూపాయ శ్రీ సీతారామచంద్ర పరబ్రహ్మణే నమో నమః. కళ్యాణ శ్రీ సీతారామచంద్ర పరబ్రహ్మకీ జయ మంగళం, నిత్య శుభమంగళం, దివ్యమంగళ మంగళం. ఓం స్వస్తి ఓం స్వస్తి ఓం స్వస్తి.